విశ్వంలోని ప్రతి జీవరాశిగల గ్రహం మహేశ్వరుని స్వరూపమే. మన భూమి కూడా మహేశ్వర స్వరూపమే. మహి అంటే భూమి. మహి ప్లస్ ఈశ్వరుడు మహేశ్వరుడు. శివుణ్ణి శంకరుడు, శంభు, భోలేశంకర్, మహాదేవ్ అని పిలుస్తారు. శివుడు నిరంతర సంచారి. భూమి కూడా ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. భూమిలో ఎత్తైనవి హిమాలయాలు. అవి శివుని తల. శివుని తల నుండి గంగమ్మ జాలువారుతుంది. అదే హిమాలయాల నుంచి గంగ ప్రవాహం. శివుడు హాలాహలం మృంగినట్టే భూమి కాలుష్యాన్ని లీనం చేసుకుంటుంది. శివుడు లయకారుడు. చనిపోయిన జీవులు మట్టిలో కలిసిపోతాయి. శివునిలో భాగంగా పార్వతీదేవి ఉండడం వల్ల ఆయన్ని అర్ధనారీశ్వరుడు అంటారు. పార్వతీదేవి అంటే భూమి ఆకర్షణ శక్తి. ఆమె కూడా భూమిలో విలీనమై ఉంటుంది. భూమి అనేది శివపార్వతుల సంగమమే. శివుడికి పాముల అలంకారముంది. భూమిని అంటిపెట్టుకుని తిరిగే పాములనే అలంకారంగా చిత్రించారు. భూమే శివుని శరీరం. ఇవేకాక ఇంకా అనేక నిదర్శనాలు శివుడు భూగ్రహమే అని చెప్తున్నాయి.
ఇంకా ఇలాంటి విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ షార్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రహస్యాలు మీకు తెలుసా? కింద కామెంట్ చేయండి.